Hi friends, welcome back to our channel INB jobs info. Friends, November 23వ తేదీన జరిగిన నర్సింగ్ ఆఫీసర్ పరీక్ష యొక్క ప్రిలిమినరీ కీ కోసం అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికి గల ముఖ్య కారణం ఏమిటి అంటే, ఎగ్జామ్ అనేది సిబిటి విధానంలో కండక్ట్ చేయడం, ప్రశ్నలు కఠినంగా రావడం, అంతేకాకుండా లెంతీ క్వశ్చన్స్ ఇవ్వడం వలన అభ్యర్థులకు ప్రశ్నలు కూడా సరిగ్గా గుర్తులేవు అని చెప్పొచ్చు. అంతేకాకుండా సిబిటి విధానంలో ఎగ్జామ్ కండక్ట్ చేయడం వల్ల అభ్యర్థుల వద్ద తాము రాసినటువంటి షిఫ్ట్ యొక్క ప్రశ్నాపత్రం కూడా లేదు. ఈ నేపథ్యంలో అభ్యర్థులు తాము ఏ ప్రశ్నకు ఏ ఆన్సర్ కరెక్ట్గా పెట్టాము అనేది తెలుసుకోవాలి అంటే అఫీషియల్ వెబ్సైట్లో బోర్డు రిలీజ్ చేసేటువంటి రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది నాకు అడుగుతున్నారు, ప్రిలిమినరీకి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, రెస్పాన్స్ షీట్స్ అనేవి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, తెలిస్తే వెంటనే మాకు చెప్పండి అని కామెంట్స్ చేస్తున్నారు. అలాగే పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తున్నారు. ఈ వీడియోలో దానిపై నేను ఒక క్లారిటీ అయితే ఇస్తున్నాను. స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే అన్ని వీడియోస్ కూడా మీకు యూట్యూబ్ నుంచి నోటిఫికేషన్లు వస్తాయి. ఇక్కడ మీరు అఫీషియల్ వెబ్సైట్లో చూసుకుంటే download of response sheets pertaining to CBT examination of TG MHSRB 2024 for post of nursing officer లేదా staff nurse general recruitment is from 26th November 2024 5 PM to 28th November 2024 5 PM అని ఇచ్చారు. అలాగే the last date for submission of objections if any on the preliminary key is up to 28th November 2024 5 PM అని ఇచ్చారు. అంటే మనకి ప్రిలిమినరీ కీ మరియు రెస్పాన్స్ షీట్స్ అనేవి ఈరోజు సాయంత్రం 5 గంటల కల్లా అవైలబుల్గా వెబ్సైట్లో పెట్టడం అయితే జరుగుతుంది. అలాగే రిలీజ్ చేసినటువంటి ప్రిలిమినరీ కీపై అభ్యర్థులకి ఏమైనా సరే అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. దానికి నవంబర్ 28 సాయంత్రం 5 గంటల వరకు కూడా సమయం అయితే ఇచ్చారు. సో అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మీకు చాలామందికి కనిపించకపోవచ్చు. దీనికి సంబంధించి స్పెషల్ లింక్ అయితే ఉంటుంది, అందులో మాత్రమే ఈ విధంగా స్క్రోల్ అయితే అవుతుంది. ఏదైనప్పటికీ కూడా ఇది అఫీషియల్ అప్డేటే కాబట్టి మీరు ఈరోజు సాయంత్రం కల్లా మీ ప్రిలిమినరీ కీ అనేది తెలుసుకోవచ్చు, ఎన్ని మార్కులు వచ్చాయో తెలుసుకోవచ్చు. రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మీకు ప్రశ్నకు ఏ ఆన్సర్ మీరు చూస్ చేసుకున్నారు, కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది చూపిస్తుంది. అలా 80 క్వశ్చన్స్కి కూడా మీరు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఎన్ని కరెక్ట్గా పెడితే అన్నే మీకు మార్కులు వచ్చినట్టు. నెగిటివ్ మార్కులు వచ్చాయి కనుక తప్పు సమాధానం పెడితే మైనస్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో కీ రిలీజ్ చేసిన తర్వాత కూడా మీకు ఎలా కీ రిలీజ్ డౌన్లోడ్ చేసుకోవాలి, రెస్పాన్స్ షీట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అబ్జెక్షన్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా క్లారిటీగా తెలియజేస్తూ మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. వాటిని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. మీ అందరికీ కూడా ఉపయోగపడే నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. జై హింద్.